గెలిపించండి. అలాగే మన బాలయోగి గారి కుమారుడు గంటి హరీష్ మాధుర్ గారు బండి పోనండి, వెహికల్ పోనండి ముందుకి, ఎదురు అంబేద్కర్ స్టాచ్యూ వరకు పోనండి. ఈరోజు అలాగే మన గ్రామ
సిద్ధమంటారు. జైలుకు వెళ్ళడానికి సిద్ధం, జైలుకు పంపించడానికి నేను సిద్ధమని.
వాటన్నిటికీ సమాధానం రేపు ఎన్నికలు. మనకి జరిగిన అన్యాయం ఏ విధంగా జరిగిందో తెలుసు, ఏ విధంగా దౌర్జన్యాలు జరుగుతున్నాయో అన్నీ అనుభవించారు. దీనికి సమాధానం రేపు ఎన్నికలు. ఎన్నికల్లో ఏ అధికారంతో అయితే ఈ అధికార మదం, డబ్బు మదంతో ఈనాడు వ్యవహరిస్తున్న పెద్దలకి, నాయకులకి బుద్ధి చెప్పే రోజు మే 13వ తేదీ. అంబేద్కర్ మహనీయుడు కల్పించిన రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, మనకి ఓటు అనే ఆయుధం. ఆ ఆయుధంతో ఈ నియంత్రణని, ఈ నిరంకుశవాదుల్ని చాలా దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి, కనీసం ఏ మాత్రం కూడా ఆలోచన లేకుండా ప్రజలు ఏ విధంగా గౌరవించుకోవాలో, ఎవరి ఆత్మాభిమానం ఎవరు ఎలా గౌరవించాలో, మనోభావాలు దెబ్బతినకుండా ఎలా చూడాలో తెలియకుండా ప్రవర్తిస్తున్నటువంటి ఈ ప్రజాప్రతినిధులకి మే 13న అంతం పలకాలే ఓటనే ఆయుధంతో. ఇది ఇక్కడ అమలు చేయాల్సిందే. అంబేద్కర్.